అందరికీ నమస్కారం అండి. స్వధర్మ ఆధ్యాత్మిక సాహిత్య వైదిక అమృతవాహినికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శీర్షిక యజ్ఞోపవీత ధారణ విధి. యజ్ఞోపవీతాన్ని ఎలా మార్చుకోవాలి అనేది చూసే ముందు ముందుగా యజ్ఞోపవీతానికి సంబంధించిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు కూడా తెలుసుకోవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఆ యజ్ఞోపవీతాన్ని శాస్త్ర ప్రమాణంగా ధరిస్తున్నామా లేదా, ఆ యజ్ఞోపవీత విషయంలో శాస్త్ర ప్రమాణమైనటువంటి అనుకరణ మనం పాటిస్తున్నామా లేదా అన్న విషయాలను తప్పకుండా తెలుసుకోవలసిన అవసరం ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు, అసలు యజ్ఞోపవీతం అంటే ఏమిటి, ఆ యజ్ఞోపవీతాన్ని ఎప్పుడెప్పుడు మార్చుకోవాలి, ఎవరు ఎన్ని పోగులతో ఉన్న యజ్ఞోపవీతాన్ని ధరించాలి, ఆ పోగుల వెనుక ఉన్న రహస్యం ఏమిటి, యజ్ఞోపవీత మహత్యం ఏమిటి, ఆ యజ్ఞోపవీతం ఎంత ప్రమాణంలో ఉండాలి. చూసారా ఎన్ని ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నింటికీ శాస్త్ర ప్రమాణమైనటువంటి సమాధానాలు ఈ వీడియోలో తెలపడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ చేసి వీడియోను పూర్తిగా చూసి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయడం ద్వారా ఇది అవసరమున్న వారందరికీ చేకూరుతుంది. ఈ వీడియోలో నిజంగా ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా అభ్యర్థనను మన్నించి నా శ్రమను గుర్తించి నన్ను ప్రోత్సాహపరుస్తారని ఆశిస్తూ అభ్యర్థిస్తూ ఇక విషయంలోకి వెళ్తే యజ్ఞోపవీతం అంటే ఏమిటి అన్న విషయాన్ని చూద్దాం. సూచనాత్ బ్రహ్మతత్వస్య వేదతత్వస్య సూచనాత్ తత్సూత్రముపవీతత్వాత్ బ్రహ్మసూత్రమితి స్మృతం. దీని అర్థం ఏమిటంటే బ్రహ్మతత్వాన్ని సూచించడానికి, వేద ప్రమాణమైన వేదతత్వాన్ని సూచించడానికి ఈ బ్రహ్మసూత్రం అనే ఉపవీతాన్ని ధరించాలి అనేది శాస్త్రవచనం. అంటే ఉపనయనం నుండి వటువు ఈ ఉపవీతాన్ని ధరించడం వల్ల తాను సంస్కరించబడతాడు. ఆ రోజు నుండి మంత్రాధికారం తనకు లభిస్తుంది. తద్వారా వేదాధ్యయనం చేయడానికి అర్హుడిగా అవుతాడు. వేదతత్వాన్ని సూచిస్తూ తద్వారా పరబ్రహ్మతత్వాన్ని తాను పొందడానికి చేసేటువంటి బ్రహ్మచర్య యజ్ఞం ఏదైతే ఉందో ఈ ఉపవీతాన్ని ధరించి ఆ యజ్ఞమును చేస్తున్నాడు కాబట్టి యజ్ఞ ప్లస్ ఉపవీతము యజ్ఞోపవీతమును ధరిస్తున్నాడు. పరబ్రహ్మాన్ని పొందడానికి చేస్తున్నాడు కాబట్టి దీన్ని బ్రహ్మసూత్రమని, జంధ్యమని, రక్షణ వస్త్రమని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. అసలు యజ్ఞోపవీత మహత్యం ఏమిటి? యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
యజ్ఞోపవీత మంత్రంలోనే ఆ యజ్ఞోపవీతం గురించి తెలపడం జరిగింది. యజ్ఞోపవీతం అనేది పరమ పవిత్రమైనటువంటిది. ఇది బ్రహ్మతో పాటు జనించినదని, పరబ్రహ్మ స్వరూపమని, ఆయుష్ను, బలాన్ని, తేజస్సును అనుగ్రహించినదని శాస్త్రం పేర్కొనింది. అంతేకాని ఏదో నాలుగైదు దారపోగులు మాత్రం కాదు. చాలా మంది యజ్ఞోపవీతం దాని తత్వాన్ని గ్రహించక అదేదో దారపోగులని భావించి వాటిని బీరువాల్లోనూ పూజా గదిలో ఉంచుతున్నారు. దైవ కార్యాలు లేదా ఏదైనా కార్యాలు చేసేటప్పుడు మాత్రమే వాటిని ధరించడం చేస్తున్నారు. ఇది మహాపాతకదాయకమైనటువంటిది. ఈ వీడియోను పూర్తిగా చూస్తే యజ్ఞోపవీతం గొప్పతనం ఏమిటో మీకు తెలుస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, యజ్ఞోపవీతం యొక్క గొప్పతనం మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరు ఎన్ని పోగులతో ఉన్న ఉపవీతాన్ని యజ్ఞోపవీతాన్ని ధరించాలి అన్న ప్రశ్నకు సమాధానం చెప్తాను. యజ్ఞోపవీతం ఈ యజ్ఞోపవీతాన్ని తంతువుల సముదాయంతో నిర్మించాలి. తంతువులు అంటే దారపోగులు. మూడు తంతువుల ఒక ముడితో ధరించేటువంటి యజ్ఞోపవీతాన్ని సుగుణ పరబ్రహ్మ స్వరూపముగా బ్రహ్మచారి ధరిస్తాడు. అలాగే తొమ్మిది తంతువుల అంటే తొమ్మిది పోగుల సముదాయంతో మూడు ముడులతో నిర్మించే ఉపవీతాన్ని గుణత్రయానికి ప్రతీకగా గృహస్థుడు దీనిని ధరిస్తాడు. అందులో ఒక ముడి బ్రహ్మచర్యమునకు, రెండవ ముడి గృహస్థాశ్రమ ధర్మానికి, మూడవ ముడితో వేసుకునే ఉపవీతము ఉత్తరీయం ధరించని వేళ రక్షణగా ఉంటుందని ధరిస్తాడు గృహస్థుడు. ఇక కొన్ని కొన్ని ప్రాంతాల వారు ఐదు ముడులతో చేసినటువంటి ఉపవీతాన్ని కూడా ధరిస్తూ ఉంటారు. అయితే దీనికి కొంతమంది విజ్ఞుల విశ్వాసం ఏమిటంటే వానప్రస్థాశ్రమం ప్రారంభించేటువంటి వారు మరో రెండు ఉపవీతాలని ధరిస్తారు అని, దీనిని సుగుణ విశ్వబ్రహ్మ స్వరూపంగా భావిస్తారని విజ్ఞుల అభిప్రాయం. ఆ పోగుల వెనుక ఉన్న రహస్యం ఏమిటి అన్న విషయం చూద్దాం. సాధారణంగా తొమ్మిది పోగులతో నిర్మించే ఉపవీతానికి విశిష్టమైన ఆంతర్యం ఉంది. ఈ తొమ్మిది తంతువులకు ఒక్కొక్క తంతువుకు ఒక్కొక్క దేవత ఉంటారని స్మృతుల సారాంశం. దానికి గల ప్రామాణిక శ్లోకం ఓంకారోగ్నిశ్చ నాగశ్చ సోమః పితృ ప్రజాపతి వాయు సూర్యశ్చ సర్వశ్చ తంతుదేవా అమీనవా. ఇది ప్రామాణిక శ్లోకం. దీని అర్థము ఓంకారము, అగ్ని, నాగదేవత, సోముడు అంటే సోమదేవత, పితృదేవతలు, బ్రహ్మ, వాయువు, సూర్యుడు, సర్వదేవతలు ఇలా అందరూ తొమ్మిది ముడులలో ఉంటారని శాస్త్రవచనం.
ఓంకార ప్రథమే తంతౌ ద్వితీయే హోగ్నిస్తథైవ చ తృతీయ నాగదైవత్వం చతుర్థే సోమదేవత పంచమే పితృదైవత్వం షష్ఠే చైవ ప్రజాపతి సప్తమే మారుతశ్చైవ అష్టమే సూర్య ఏవ చ సర్వదేవాస్తు నవమే ఇత్యేతాస్తంతు దేవతాః. దీని అర్థం ఏమిటంటే మొదటి తంతువులో ఓంకారము, రెండవ తంతువులో అగ్ని, మూడవ తంతువులో నాగదేవత, నాలుగవ తంతువులో సోమదేవత, ఐదవ తంతువులో పితృదేవతలు, ఆరవ తంతువులో బ్రహ్మ, ఏడవ తంతువులో వాయువు, ఎనిమిదవ తంతువులో సూర్యుడు, తొమ్మిదవ తంతువులో మిగిలిన మిగిలిన అందరు దేవతలు ఉంటారని ఈ శ్లోకం యొక్క సారాంశం, పరమార్థం. అలాగే మొదటి ముడికి బ్రహ్మ అధిదేవతగా ఉంటాడని, రెండవ ముడికి విష్ణువు అధిదేవతగా ఉంటాడని, మూడవ ముడికి రుద్రుడు అధిదేవతగా ఉంటారని కూడా శాస్త్రవచనం. యజ్ఞోపవీతం కేవలం తంతు మాత్రమే కాదని, అంటే దారపోగు మాత్రమే కాదని, అది తొంభై ఆరు విశేషాలకు ప్రతీక అని సామవేద ఛందోగ్య పరివేష్టం ఈ విధంగా తెలుపుతుంది. తిథిర్వారంజ నక్షత్రం తత్వవేద గుణాన్వితం కాలత్రయంచ మాసాశ్చ బ్రహ్మసూత్రం హి షణ్ణవం. బ్రహ్మసూత్రం హి షణ్ణవం. దీని అర్థం ఏమిటో తెలుసా? అంటే యజ్ఞోపవీతాన్ని ధరించిన వారికి తిథుల్లోనూ, వారాల్లోనూ, నక్షత్రాల్లోనూ, తత్వాల్లోనూ, వేదాల్లోనూ, గుణాల్లోనూ, కాలాల్లోనూ, మాసాల్లోనూ పవిత్రత ఏర్పడి అవన్నీ ధరించిన వారికి శుభ ఫలితాలను అనుగ్రహిస్తాయని ఈ శ్లోకం యొక్క సారాంశం, ఈ శ్లోకం యొక్క పరమార్థం. ఇంకా వశిష్ఠ స్మృతి అనేటువంటి గ్రంథం ఏం చెబుతుందంటే, చతుర్వేదేషు గాయత్రి చతుర్వింశతికాక్షరి తస్మాత్ చతుర్గుణం కృత్వా బ్రహ్మ తంతు ముదీరయేత్. దీని అర్థం ఏమిటంటే నాలుగు వేదాల్లోనూ గాయత్రి మంత్రము ఇరవై నాలుగు అక్షరాలుగానే చెప్పబడింది. కాబట్టి ఆ మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాల సంఖ్యలకు నాలుగింతలు అంటే ఇరవై నాలుగు ఇంటూ నాలుగు తొంభై ఆరు ఈ తంతువులుగా ఉపవీతాన్ని ధరించాలి. ఎందుకంటే గాయత్రి మంత్రాన్ని స్వీకరించే సమయంలో ధరించే ఉపవీతం కాబట్టి ఈ మంత్రాక్షరాలకు నాలుగింతలుగా ఈ ఉపవీతాన్ని ధరించాలి అని వశిష్ఠ స్మృతి పేర్కొనింది. చూసారా? ఇంకా యజ్ఞోపవీతం ఎంత ప్రమాణంలో ఉండాలి, యజ్ఞోపవీతం ఎంత ప్రమాణంలో ఉండాలో కూడా శాస్త్రం చక్కగా తెలిపింది. కొంతమంది చాలా చిన్నగాను, కొంతమంది పెద్దదిగాను ధరిస్తూ ఉంటారు. అసలు శాస్త్రం ఎంత ప్రమాణం గల ఉపవీతాన్ని ధరించాలి అని చెప్పింది అనేది దానికి గల ప్రామాణిక శ్లోకం.
పృష్ఠదేశే చ నాభ్యాంచ ధృతం యద్విందతే కటిం తద్ధార్యముపవీతం స్యాత్ నాతిలంబం నచోచ్ఛిరితం ఆయుర్హరతి హ్రస్వం స్థూలం అతి సూక్ష్మం ధనాపహం. దీని అర్థం ఏమిటంటే ఉపవీతం కటి వరకు అంటే నడుము వరకు మాత్రమే ఉండాలి. అంతేకాని దానికంటే ఎక్కువగా క్రిందికి వేలాడుతూ ఉండకూడదు. అంతేకాని చిన్నగా కూడా ఉండకూడదు, లావుగాను సన్నగాను ఉండకూడదు, మధ్యమంగా ఉండాలి. చిన్నగా ఉండటం వల్ల ఆయుష్ తగ్గిపోతుందని, మరి పొడవుగా ఉంటే చేసినటువంటి తపస్సంతా కూడా వృధాగా పోతుందని, లావుగా ఉంటే కీర్తి నశిస్తుందని, సన్నగా ఉండటం వల్ల ధనము నష్టంగా కలుగుతుందని దీని సారాంశం. ఈ ఉపవీతాన్ని ఎప్పుడెప్పుడు ధరించాలి? సాధారణంగా ఈ ఉపవీతము ఆరు నెలలు తిరిగేసరికి జీర్ణం అయిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా నిర్దిష్టమైనటువంటి శాస్త్ర ప్రమాణాలతో ఈ ఉపవీతాన్ని మార్చుకోవలసి ఉంటుంది అని శాస్త్రం తెలిపింది. అది ఎప్పుడెప్పుడు మార్చాలంటే శ్రావణ పౌర్ణమి నాడు అదే రోజు ఉపాకర్మను ఆచరించి ఉపవీతాన్ని మార్చుకోవాలి. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం రోజున ఉపవీతాన్ని మార్చుకోవాలి. మరియు జనన శౌచం అంటే పురుడు మైల, మృతాశౌచము అంటే చావు మైల, మరియు గ్రహణానంతరము తప్పక ఉపవీతాన్ని మార్చుకోవాలి. బహిష్టు అయినటువంటి స్త్రీ తగిలినప్పుడు జంధ్యమును మార్చుకోవాలి. మరియు భోక్తగా కూర్చొని శ్రాద్ధాన్నాన్ని శ్రాద్ధ భోజనాన్ని చేసినప్పుడు మరుసటి రోజు ఉదయం తప్పకుండా ఉపవీతాన్ని మార్చుకోవాలి. ప్రస్తుత ఆధునిక కాలంలో టీషర్ట్లు ధరిస్తున్నారు చాలా మంది, ధరించడం జరుగుతుంది కదా. అది ధరించడం వల్ల అప్పుడప్పుడు పైనుంచి తీసేటప్పుడు ఈ ఉపవీతాలు కూడా ఒక్కొక్కసారి చేతికి వచ్చేస్తూ ఉంటాయి. అలా టీషర్టుకు అలా టీషర్టుతో పాటు పైకి వచ్చేసినటువంటి ఉపవీతాన్ని మళ్ళీ ధరించకూడదు. మరుసటి రోజు ఉదయమే నూతన ఉపవీతాన్ని మార్చుకోవలసి ఉంటుంది. ఉపవీతం తెగిపోయినప్పుడు మరుసటి రోజు ఖచ్చితంగా ఉపవీతాన్ని మార్చుకోవాలి. చూసారా శాస్త్రం ఎంత స్పష్టంగా తెలిపిందో. ఈ వీడియో చాలా లెందీగా అవడంతో ఇక్కడితో సమాప్తం చేస్తున్నాను. తర్వాత వీడియోలో సవ్య అపసవ్య దిశలంటే ఏమిటి, యజ్ఞోపవీతం తెగితే ఏమైనా దోషమా, ఈ యజ్ఞోపవీతం కేవలం బ్రాహ్మణులకైనా ఇంకెవరికైనా ఉందా, తప్పకుండా మార్చుకోవలసినటువంటి దినాలు ఏమిటి, యజ్ఞోపవీతాన్ని ఎలా మార్చుకోవాలి, దానికి ఏమైనా సమకూ దానికి ఏమేమి సమకూర్చుకోవాలి, ఏ కాలంలో ఉపవీతాన్ని మార్చుకోవాలి, అంత్యక్రియల్లో పాల్గొని వచ్చిన తర్వాత ఉపవీతాన్ని మార్చుకోవాలా అక్కరలేదా అనే విషయాలు తెలియజేస్తూ వచ్చే వీడియో ఉండబోతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి స్వధర్మాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయడం ద్వారా నన్ను ప్రోత్సహించిన వారు అవుతారు.
వీడియోని లైక్ చేయగలరు. మరో అద్భుతమైనటువంటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు మీ ముదిగొండ చందు శర్మ. మంగళం మహత్.